హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈరోజైతే మీకు మా కేటరింగ్లో చేసిన నాన్ వెజ్ ఐటెంల్లో ఒక స్నాక్ ఐటెం అయితే చేశారండి. kheema balls అయితే చేశారు. ఈరోజు ఆర్డర్ ప్రకారం అయితే ప్రిపేర్ చేశాము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనం కూడా ఇంట్లో ఈ ప్రాసెస్ చూస్తే. మీకోసం అయితే నేను మొత్తం ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో అయితే తీశానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ముందుగా అయితే నేను కుక్కర్ గిన్నెలో శుభ్రంగా కడిగిన రెండు కేజీలు kheema అయితే తీసుకొచ్చి వేసుకున్నానండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుంటున్నానండి ఉడికించుకోవటం కోసమే. తర్వాత వచ్చేసి మీకు కొద్దిగా కళ్ళుప్పు వేసాను. రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పెరుగు, మొత్తం అంతా కలిసేలాగా కైమాకి కలుపుకోవాలండి పైకి కిందకి. ఈ విధంగా చేత్తో మొత్తం కలిసేలాగా కలుపుకుని కొద్దిగా వాటర్ వేసుకుందామండి, ఎక్కువ కాదు కొంచెం వేసేసి మూత విజిల్ పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. నేనైతే ఎనిమిది నుంచి పది విజిల్స్ వరకు రానిస్తున్నానండి. ఎందుకంటే మనకి ఫ్రై చేసినప్పుడు నోట్లో పెట్టుకుంటే సాగకుండా ఉండేలాగా బాల్స్ ముందుగా ఉడికించుకుంటే స్మూత్గా ఉంటుందండి kheema. అందుకే ముందుగా ఉడికించుకుంటున్నాను నేనైతే. ఇలా ఉడికించుకున్న kheema విజిల్ తీసిన తర్వాత చల్లారాక ఒక చిల్లులు గిన్నెలో అయితే నీళ్ళన్నీ వార్చేసేలాగా వంచేసుకుంటున్నామండి, నీళ్ళు లేకుండా. చల్లారిన తర్వాత చేతితో ఈ విధంగా మొత్తం పిండేసుకుని మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మీకు బాల్స్ చుట్టుకున్నప్పుడు మనకు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటే మనం చుట్టడానికి వీలుగా ఉండదండి. మొత్తం అంతా పిండేసుకుని మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి వెల్లుల్లి వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి అయితే వేసుకున్నానండి ఒక గుప్పుడు. ఇది వచ్చేసి బంగాళదుంప పేస్ట్ అండి. ఒక ఐదు దుంపలను అయితే ఉడికించి వేసుకున్నాము. రెండు కోడిగుడ్లు కూడా వేసుకున్నామండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఆ కైమాకు సరిపడగా, కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. ఇది వచ్చేసి మైదా అండి, రెండు గుప్పుల వరకు మైదా వేసాను నేను. మెంతాకు కొద్దిగా, ఇది వచ్చేసి మీకు ధనియాల పొడి ఒక గుప్పుడు వేసానండి. గరం మసాలా కొద్దిగా, కారం కొద్దిగా, జీలకర్ర పొడి, ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి చివరిగా. ఇదంతా వేసేసుకునండి, మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. మీకు ఏవైనా కొంచెం జోరుగా అనిపిస్తే కనుక కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకున్నా మళ్ళీ టైట్గా బాల్స్ గట్టిగా ఉంటాయండి, లూజ్ లూజ్గా ఉండవు.
చూసుకుని వేసుకోవాలి. అందుకే ముందుగా మనం కైమాని వాటర్ లేకుండా పిండేసుకుంటే తక్కువ తక్కువగా పడతాయండి దీంట్లో పిండ్లన్నీ. ఈ విధంగా కలుపుకునండి, పక్కన పెట్టేసుకుని చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకుందాం. మరీ పెద్దగా చేయకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలండి. మరీ పెద్దగా ఉన్న లోన కుక్ అవ్వకుండా పైన ఫ్రై అయిపోతూ ఉంటుంది. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. వీటన్నిటిని చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీకు చేయటానికి చేతికి ఉండ రాకుండా ఉంటే కనుక కొంత పిండి ఏదైనా యాడ్ చేసుకోండి. చూస్తారు కదండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టుకున్నామండి మేము ఫ్రై చేయడానికి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ముందు నూనె వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం అన్నీ ఇలాగా లో లో ఫ్లేమ్లో పెట్టినే ఫ్రై చేయాలి. ఎందుకంటే మీకు లోన కుక్ అవ్వకుండా పైన ఫ్రై అయిపోతూ ఉంటుంది, లోన పచ్చి పచ్చిగా ఉంటుందండి, బాగోదు. ఇలా మొత్తం అన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేయించుకుంటున్నామండి. అన్నీని అన్నీ అన్నీ అయిపోయినాయండి, ఫ్రై చేసేసుకున్నాం. తర్వాత ప్రాసెస్ వచ్చేసి మీకు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకున్నామండి. దాంట్లో బాగా ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి, బాల్స్లో మధ్య మధ్యలో తగులుతుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. దాంట్లో కొద్దిగా ఉప్పు, లైట్గా కొంచెమే వేసామండి, ఎక్కువ కాదు. దీని వచ్చేసి వైట్ పెప్పర్ పొడి అండి, రెండు స్పూన్ల వరకు వైట్ పెప్పర్ పొడి వేసామండి. సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. బాల్స్ కూడా వేసేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న kheema balls ఉన్నాయి కదండి, వాటన్నింటిని తీసుకొచ్చి దీంట్లో వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకుని దీన్ని కొంచెం లైట్గా కోటింగ్ కోసం కారం కొద్దిగా, ఎక్కువ కాదండి, కొంచెం వేసుకుంటే చాలు. కొద్దిగా నెయ్యి, మొత్తం అంతా కలిసేలాగా కలుపుకునండి. రోస్ట్ కోసమేనండి పైన ఇది, ఇంకా మనం డీప్ ఫ్రై చేసేసాం కాబట్టి పైన కోటింగే వేసుకున్నాం అంతేనండి. కొత్తిమీర, జీడిపప్పు పొడి అండి అది. జీడిపప్పుని మనం మిక్సీ పట్టేసుకుని పొడిగా చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద దీంట్లో వేసుకోవాలి పైనుండి కోటింగ్కి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదండి, kheema balls అయితే చివరిగా మనం రుచి కోసం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. జీడిపప్పు అయితే వేసామండి కొద్దిగా మేము. మొత్తం అంతా కలిపేసుకునే విధంగా ఒకసారి ఫ్రై చేసుకుంటే kheema balls అయితే రెడీ అయిపోయినాయండి. మా క్యాటరింగ్ వాళ్ళకైతే మేము ఆర్డర్ ప్రకారం హాట్ బాక్స్లో అయితే సర్దేసామండి. చూసారు కదండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈజీగా కూడా చేసుకోవచ్చు మన ఇంట్లో. ప్రాసెస్ కూడా మీకు చూపించాను కదండి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.